Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకు అందిస్తున్నటువంటి వాగ్దానం యిర్మీయా గ్రంథం ఇరవైవ అధ్యాయం పదమూడవ వచనం. దుష్టుల చేతుల నుండి దరిద్రుని ప్రాణమును ఆయనే విడిపించుచున్నాడు. ఐదవసారి యిర్మీయా విన్నపం. యెహోవా, నీవు నన్ను భ్రమలో పడవేశావు. నేను నిజంగా మోసగింపబడ్డాను. నీవు నాకంటే బలవంతుడవు, అందువల్ల నీవు గెలిచావు. నేను నవ్వుల పాలయ్యాను. రోజంతా ప్రజలు నన్ను చూసి నవ్వడం, ఎగతాళి చేయడం మొదలుపెట్టారు. నేను మాట్లాడిన ప్రతిసారి అరుస్తున్నాను. దౌర్జన్యం గురించి, వినాశనాన్ని గురించి నేను ఎప్పుడూ అరుస్తున్నాను. యెహోవా నుండి నాకు అందిన సమాచారాన్ని నేను బహిరంగంగా చెప్తున్నాను. కానీ నా ప్రజలు నన్ను కేవలం అవమానపరిచి హేళన చేస్తున్నారు. నేను ఇక దేవుని గురించి మర్చిపోతాను. ఇక ఏ మాత్రము దేవుని నామం పేరిట నేను మాట్లాడను అని నేను కొన్నిసార్లు అనుకున్నాను. కానీ నేను అలా అన్నప్పుడు దేవుని వర్తమానం నాలో అగ్నిలా రగిలింపబడుతుంది. దేవుని వర్తమానం నాలో ఇముడ్చుకొన ప్రయత్నించి వేసారిపోయాను. ఇక ఎంత మాత్రమూ దాన్ని నాలో ఉంచుకోలేను. అనేక మంది నాకు వ్యతిరేకంగా గుసగుసలాడుతూ కోప్పడ్డం నేను వింటున్నాను. ప్రతి చోట నన్ను భయపెట్టే విషయాలు వింటున్నాను. నా స్నేహితులు కూడా నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. నేను ఏదైనా తప్పు చేయాలని జనం కనిపెట్టుకుని ఉన్నారు. మనం అబద్ధమాడి అతడు ఏదైనా తప్పు చేశాడని చెప్దాం, లేదా యిర్మీయాను మనం మోసపుచ్చవచ్చు. అప్పుడు అతన్ని మనం ఎలాగో ఇరికించవచ్చు. తద్వారా అతనిని మనం వదిలించుకోవచ్చు, లేదా అప్పుడు మనం అతనిని పట్టుకొని మన కక్ష తీర్చుకోవచ్చునని వారు అంటున్నారు. కానీ యెహోవా నాతో ఉన్నాడు. యెహోవా ఒక బలమైన సైనికుడిలా ఉన్నాడు. కావున నన్ను తరిమే వారంతా పడిపోతారు. వారు నన్ను ఓడించలేరు. వారి ప్రయత్నం వ్యర్థం. వారు ఆశాభంగం చెందుతారు. వారు అవమానం పాలవుతారు. వారి అవమానాన్ని వారెన్నడూ మరువలేరు. సర్వశక్తిమంతుడైన ఓ యెహోవా, నీవు మంచి వారిని పరీక్షిస్తావు. మనిషి గుండెలోకి మనసులోకి సూటిగా నీవు చూడగలుగుతావు. ఆ ప్రజలకు వ్యతిరేకంగా నా వాదాన్ని నేను నీకు విన్నవించాను. కావున నీవు వారికి తగిన శిక్ష విధించడం నన్ను చూడనిమ్ము. యెహోవాను ఆరాధించుము, యెహోవాను స్తుతించుము. యెహోవా పేదవారిని ఆదుకుంటాడు. ఆయన వారిని దుర్మార్గుల బారి నుండి రక్షిస్తాడు. నేను పుట్టినరోజు శపించబడునుగాక. నా తల్లి నన్ను నీవు కన్న రోజును ఆశీర్వదించవద్దు. నేను పుట్టినట్లు నా తండ్రికి వర్తమానం ఇచ్చిన మనుషుని శపించుము. నీకు పుత్ర సంతానం కలిగింది అని చెప్పి అతడు నా తండ్రికి మిక్కిలి సంతోషపరిచాడు. యెహోవా సర్వనాశనం చేసిన ఆ నగరాల మాదిరిగానే నా మనుష్యుడు కూడా దౌర్భాగ్యుడగునుగాక. యెహోవా ఆ నగరాలపై ఏమాత్రం కనికరం చూపలేదు. వారు ఉదయాన్నే యుద్ధ నినాదాలను విందురుగాక, మధ్యాహ్న సమయంలో అతడు యుద్ధ శోకాలు వినుగాక. ఎందువలనగా అతడు నేను నా తల్లి గర్భంలో ఉండగానే నన్ను చంపలేదు. అతడే గనుక అప్పుడు నన్ను చంపి ఉంటే నా తల్లి గర్భమే నాకు సమాధి అయ్యి ఉండేది. నేను పుట్టి ఉండేవాడినే కాదు. నా తల్లి గర్భం నుండి నేనెందుకు బయటకు వచ్చినట్టు? నేను వచ్చి చూసినదంతా కష్టము, దుఃఖమే. నా జీవితం అవమానంతో అంతమవుతుంది. Praise the Lord. May God bless our India.